హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు చక్కటి స్నాక్ రెసిపీ సన్న కారపూస చేసి చూపిస్తానండి. రుచి చాలా బాగుంటుంది. మరింత క్రిస్పీగా మరింత బోలుగా వచ్చేలాగా ఈ కారపూస ప్రిపేర్ చేసి చూపిస్తాను. మీరు కూడా వీడియో ఎండ్ వరకు చూసి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగు గ్లాసుల వరకు రైస్ తీసుకోవాలి. ఈ నాలుగు గ్లాసుల కొలత రైస్ వచ్చేసి కేజీ పావు ఉంటాయండి. ఈ గ్లాస్ కొలతతో నాలుగు గ్లాసుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పప్పులు యాడ్ చేసుకుందాం. మనకి కారపూస మరింత రుచి రావడానికి కోసం ఇక్కడ ఒక మూడు రకాల పప్పుల వరకు తీసుకున్నాను. ఒక రెండు వందల గ్రాములు పచ్చిశనగపప్పు, ఒక యాభై గ్రాముల వరకు మినపప్పు వేసుకోవాలి. అలాగే మరొక యాభై గ్రాముల వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి కారపూస మరింత బోలుగా చక్కగా ఎక్కువ క్రిస్పీనెస్ వస్తుంది. అలాగే ఒక పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు కూడా మినపగుళ్ళ లాగానే ఈక్వల్గా తీసుకున్నా పర్వాలేదండి. నేను ఇక్కడ కొంచెం తక్కువగా తీసుకున్నాను. మనకి కారపూస టేస్ట్ వచ్చేసి ఎక్కువగా శనగపప్పు ఫ్లేవర్ ఉండాలి కాబట్టి పెసరపప్పుని కొద్దిగా తగ్గించి తీసుకున్నాను. లేదంటే మినపగుళ్ళకి ఈక్వల్గా తీసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక పావు కప్పు వరకు వాము కూడా యాడ్ చేసి ఇవంతా కూడా పప్పులన్నీ బియ్యంలో కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసి మెత్తగా మిల్లు పట్టి చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మిల్లు పట్టి చేస్తే తొందరగా అవుతుందండి. ఆ తర్వాత పిండినంతా కూడా చక్కగా జల్లెడ పట్టేసుకోవాలి. నేను ఇలా ముందుగానే జల్లెడ పట్టేసి మిక్సింగ్ బౌల్లో వేసేసాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి. నేను ఇక్కడ ఒకేసారి పెద్ద స్పూన్తో వేసాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. అలాగే కారం పొడి వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు పడుతుంది. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఇప్పుడు ఇవంతా కూడా ఒకసారి పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ ఏమైనా సరిపడకపోతే మరికొద్దిగా యాడ్ చేసి టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా కలిపేసి ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. ఒక చెంబు వరకు వాటర్ తీసుకొని నీళ్లు ఎంతైతే సరిపడతాయో అంతవరకు వేసి పిండి ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ సన్నకార పూస ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిండి అనేది గట్టిగా లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంత సాఫ్ట్గా ఉండాలి. చూసారా, ఇలా సాఫ్ట్గా ఉంటే సన్న కారపూస వేసేటప్పుడు గట్టిగా రాకుండా ఫ్రీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిండిని కారపూస మిషన్లోకి ఫిల్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను సన్న కారపూస బిళ్ళ బాగా చిన్న హోల్స్ ఉన్న తీసుకున్నానండి. మనకి పిండి సాఫ్ట్గా కలుపుకున్నామంటే ఎంత చిన్న హోల్స్ అయినా కూడా కారపూస చక్కగా వస్తుంది. ఇప్పుడు లోపల వైపు ఈ మిషన్కి లైట్గా ఆయిల్ అప్లై చేసి పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని సిలిండర్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని కారపూస మిషన్లో ఫిల్ చేసుకోవాలి.
ఇలా పిండి కొద్ది కొద్దిగా వేస్తూ గ్యాప్స్ అనేది లేకుండా చక్కగా మొత్తం కూడా ఫిల్ చేసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా టైట్గా క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీకు పిండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి కారపూస ఎంత ఈజీగా వస్తుందో చూపిస్తున్నా చూడండి. చూసారా, సన్న కారపూస చాలా సింపుల్గా వచ్చేస్తుంది పిండి వచ్చేసి. మిగిలిన పిండి మీద ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. నేను ఆయిల్ ముందుగానే వేడి పెట్టాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా సన్నని కారపూసని ఒత్తేసుకోవాలి. చూసారా, పిండి అనేది చాలా సింపుల్గా వస్తుందండి. మనం నార్మల్గా కారపూస పిండి కలిపినప్పుడు కొంచెం గట్టిగా కలిపేస్తూ ఉంటాం కదా. ఈ సన్న కారపూస ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు పిండిని నార్మల్గా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్నామంటే చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. గట్టిగా రాకుండా ఫ్రీగా వచ్చేస్తుంది పిండి అంతా కూడా. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్స్ అంతా కూడా తగ్గిన తర్వాత కారపూస మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుందండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా ఒక్కొక్కటిగా ఇలా వేస్తూ ప్రిపేర్ చేసుకుందాం. మనం పిండి ఎక్కువగా కొద్దిగా సాఫ్ట్గా మిక్స్ చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చుతుందని డౌట్ వస్తుంది కదా, అదేమీ లేదండి. మనకి సన్న కారపూస చేస్తున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ అనేది వేడి తగ్గకుండా ఉంటే సరిపోతుందండి. ఇలా ఒకవైపు చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా రెండో వైపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ చక్కగా వేడిగా ఉంటే మనకి తొందరగా రెడీ అయిపోతుందండి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఎంతో క్రిస్పీగా మరింత రుచిగా ఉండే సన్నని కారపూస రెడీ అయిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా చక్కగా వచ్చాయి కదా కారపూస చుట్లన్నీ కూడా ఒకేలాగా చక్కగా వచ్చాయండి. ఈ సన్న కారపూస రెసిపీని ఈ మూడు రకాల పప్పులతో కలిపి ఒకసారి మీరు ట్రై చేయండి. రుచి అయితే చాలా బాగుంటుంది. మనం ఇందులో సగ్గుబియ్యం అలాగే మినపప్పు కూడా వేసాం కాబట్టి మరింత బోలుగా వస్తాయండి, అస్సలు గట్టిగా ఉండవు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ సన్న కారపూస రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.